ఓం నమో శ్రీ మాత్రే నమో నమ కామం ఏకం వశీకరణం ఏకం నీలం కంఠం వశీకరణం పరిపూర్ణం ఏకం స్వాధీనం వశీకరణం అమ్మ ఇది మీరు సమస్యతో కూరుకుపోయి ఇబ్బంది పడుతుంటే భార్యాభర్తల సమస్యలు ప్రేమికుల సమస్యలు వివాహాల సమస్యలు కలహాల సమస్యలు కుటుంబ నియంత్రణ సమస్యలు ఏకం పరిపూర్ణం పరిష్కారం గురువు ఏక వారణం గురువుని సంప్రదించండి అమ్మ విముక్తి వారణం చేస్తాను కలహం ఏక వచనం సంహరణం ఏకం పరిపూర్ణం ఏక వారణ మంత్రం ప్రతిష్టం కామం ఏకం కాళికాం ఏకం పర్మనక్షత్రం ఏకం పరిపూర్ణం స్వాధీన మంత్రం మంత్రము కర్మము ఏకం సంహరణం యాగమమ్మ ఏదో సమస్యతో కూరిపోయి బాధపడుతుంటే గురువుని సంపాదించండి కుటుంబ సమస్యలు ఆర్థిక సమస్యలు దుష్టగ్రహణ సమస్యలు శత్రు సమస్యలు శత్రుమానం శత్రు మూలం శత్రు ఖంఠం ఏ సమస్యకైనా పరిపూర్ణ పరిష్కారం చేసి చూపిస్తానమ్మా గురువారిని సంప్రదించండి అమ్మ స్త్రీ మాతే నమో నమ